హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గారిని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్, ప్రతి నెల మనం బడ్జెట్ ప్లాన్ చేసుకుంటాం కదా. ఈ మంత్ అయితే ఒక ఫైవ్ డేస్ గ్యాప్ అయితే తీసుకున్నాను. వీడియోస్ రెగ్యులర్గా పోస్ట్ చేయలేకైతే ఇంక మీద రెగ్యులర్గా అయితే పోస్ట్ చేస్తాను. అందులో భాగంగా మనం ప్రతి నెల మంత్లీ బడ్జెట్ ప్లాన్ తీసుకుంటాం కదా, అందులో భాగంగా చిన్న చిన్న ఇన్కమ్ అంటే తక్కువ శాలరీస్ రానివ్వండి, లిమిటెడ్ శాలరీస్ ఇన్కమ్ ఉండేవాళ్ళు కానివ్వండి, చిన్నపాటి అంటే లోవర్ మిడిల్ క్లాస్ కావచ్చు, మిడిల్ క్లాస్ కావచ్చు, ఎవరికైనా కూడా, లేదా లైఫ్ బిగినర్స్ అయినా కూడా, ఇంతవరకు మాకు సేవింగ్సే లేవు, మేము ఎలా సేవ్ చేసుకోవాలా, ఎలా ప్లాన్ చేసుకోవాలా, ఎందులో ఇన్వెస్ట్ చేయాలా, ఎలా ఇన్వెస్ట్ చేసాము అంటే మనం అనుకున్నటువంటి గోల్ ఏదైనా కానివ్వండి, గోల్డ్ కొనుక్కోవడం కావచ్చు, ఫ్యూచర్లో ఒక ఇల్లు స్థలము కొనుక్కోవడం కోసం కావచ్చు, లేదా మనకి ఏదైనా అత్యవసరం వచ్చినప్పుడు ఎవరి దగ్గర చేయి జాపకుండా నా చేతిలో డబ్బులు ఉండాలనుకున్నా, ఈవెన్ ఎమర్జెన్సీ ఫండ్ కింద ఒక మూడు నుంచి ఆరు నెలల వరకు నాకు ఏ ఇబ్బంది వచ్చినా నేను ఎవరి దగ్గర చేయి జాపకుండా నేను సేవ్ చేసిన అమౌంట్తో నా ఇల్లు గడుపుకోవాలా అనుకునే వాళ్ళు లైఫ్ని బిందాస్గా ముందుకు తీసుకెళ్ళాలంటే మనం ఎలాంటి స్టెప్స్ ముందుకేసాము అంటే హ్యాపీగా లైఫ్ లీడ్ చేయొచ్చు. ఎంత తక్కువ జీతం రానివ్వండి, ఎంత తక్కువ ఇన్కమ్ ఉండనివ్వండి, ఇలా ప్లాన్ చేసుకుని చూడండి. పక్కాగా ప్రతి ఒక్కళ్ళు ఉండేటువంటి పొజిషన్ నుంచి వన్ ఇయర్ తర్వాత తిరిగి చూసుకుంటే అబ్బా మనం ఇంత సేవ్ చేసుకున్నామా అని అయితే అనిపిస్తుంది. దానికోసం మనం చేయాల్సింది చిన్నపాటి savings ఏంటి, వాటి కోసం మనం ఎలాంటి స్టెప్స్ తీసుకోవాలా, ఎవరెవరు దీనికి ఎలిజిబుల్, ఎలా ప్లాన్ చేసుకోవాలనేది క్లియర్గా వీడియో అయితే షేర్ చేస్తాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారు కదా. ఇంకైతే టాపిక్లోకి వెళ్ళిపోదామండి. అన్నట్టు మన ఛానల్లో మంచి మంచి gold saving అయినా, money saving అయినా, పోస్ట్ ఆఫీస్ savings అయినా, లైఫ్ని మనము ఉండే సిచ్యువేషన్ అంటే ఉండేటువంటి కండిషన్ నుంచి మనం వైజ్గా తెలివిగా ముందుకెళ్ళాలంటే ఎలాంటి savings, ఎలాంటి ఇన్వెస్ట్మెంట్స్ ప్లాన్ చేసుకోవాలన్నది మన ఛానల్లో ఉంది. ఒక్కసారి కంటెంట్ నచ్చితే వీడియో ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోతే వచ్చేసేయండి.
Money saving challenge May month కోసము మనం ఎలా ప్లాన్ చేసుకోవాలి, ఎవరెవరు ఎలిజిబుల్, ఎంత మనీ సేవ్ చేసి ఎలా ఇన్వెస్ట్ చేస్తే ఈవెన్ గోల్డ్ అయినా స్థలమైనా పొలమైనా ఎలా సేవ్ చేసుకొనొచ్చు అన్నది ఇవాళ మన టాపిక్ అన్నమాట. అందులో మెయిన్గా ఎవరెవరు సూటబుల్ అంటే మిడిల్ క్లాస్ వాళ్ళైనా, లోవర్ మిడిల్ క్లాస్ వాళ్ళైనా, డైలీ వేజ్ వర్కర్స్ అయినా, వీక్లీ సంపాదించే వాళ్ళైనా, శాలరీ తక్కువ తక్కువ శాలరీస్ బొటా బొట్టికి సరిపోతుంది అనేవాళ్ళు కూడా ఈ money saving challenge ఈజీగా చేయించండి. సో దానికోసము మన యొక్క ఇన్కమ్ బేస్ ఏంటి, శాలరీ వస్తుందా, లేదు రోజు కూలీ లెక్కన చేస్తున్నారా, వారం వారం వచ్చే కూలీ లెక్కన, ఫర్ ఎగ్జాంపుల్ మేస్త్రీలు కావచ్చు, కాంట్రాక్ట్ వర్క్స్ వారం వారం జీతాలు ఇస్తూ ఉంటారు కదా, అట్లాంటి వాళ్ళకైనా కూడా ఈ యొక్క money saving challenge అనేది చాలా అంటే చాలా బాగా, అసలు మేము లైఫ్ బిగినర్స్, మాకు సేవింగ్సే లేవు అనే వాళ్ళకి కూడా the best earning option అనేది చెప్పొచ్చు అనమాట. ఇంకా మనము యాజ్ యూజువల్గా మంత్లీ బడ్జెట్ ఎంత చెట్టుకు అంత కాలన్నట్టు మనకి ఎంత ఆదాయం రానివ్వండి, పదివేలు కావచ్చు, ఇరవై వేలు కావచ్చు, ముప్పై వేలు కావచ్చు, యాభై వేలు కావచ్చు, ఈవెన్ ఐదు వేలైనా మన నెలవారీ బడ్జెట్ అనేది ఖచ్చితంగా వేసుకోవాలా. అంటే ఇందులో మనకి కంపల్సరీ ఖర్చులు ఉంటాయన్నమాట. హౌస్ రెంటేనా, పవర్ బిల్లేనా, మన మొబైల్ రీఛార్జ్ లాంటివి, నెక్స్ట్ మనము ట్రాన్స్పోర్ట్ కోసం అన్నమాట, వెహికల్ కోసమేనా, లేదంటే మనం ఎక్కడికైనా వెళ్ళాలంటే ప్రయాణ ఖర్చులు, ఆటో ఖర్చు, బస్ ఖర్చు, ఇట్లాంటివి తప్పించుకోనట్టు ఉంటాయి. అట్లాంటి వాటికి ఖచ్చితంగా మనం బడ్జెట్ వేసుకొని ఖర్చు పెట్టడంతో పాటుగా మనకి తిండి గూడు గుడ్డ అన్నారు కదా, సో అలాగా మనము భోజనానికి ఎంత ఖర్చు పెట్టాల్సి వస్తుంది, ఉండేటువంటి ఇంటి కోసం ఎంత ఖర్చు పెట్టాల్సి వస్తుంది, ఇంకా మనకి నెసెసరీ నీడ్స్ ఏముంది, వాటి కోసం మనము ఎలా ఖర్చు పెడుతున్నామో బడ్జెట్ వేసుకొని దాంతోపాటుగా మన డైలీ ఎక్స్పెన్సెస్ రెగ్యులర్గా చేసేటువంటి భోజనం ఖర్చు అనే కాకుండా మనం ఎక్స్ట్రా ఖర్చెస్ కూడా పెడతా ఉంటాం అన్నమాట. టీ కాఫీలు కావచ్చు, కొంతమంది రోజుకి నాలుగైదు టీలు తాగుతూ ఉంటారు, కొంతమంది నాలుగైదు కాఫీలు తాగుతూ ఉంటారు, కొంతమంది కూల్ డ్రింక్స్ తాగుతూ ఉంటారు. సో కొంతమంది మేము అసలు టిఫినే తినము అంటారు. కాకపోతే వాళ్ళు టీ ఖర్చు ఉంటుంది చూసారా, ఆ యొక్క టీ ఖర్చుతో కంపేర్ చేస్తే ఇంటి ఇల్లు పాదికి టిఫిన్ ఖర్చు మిగులుతుంది అంటాను నేను. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే మాకు తెలిసిన వాళ్ళు టీ కోసం మార్నింగ్ అర లీటర్ పాలు తీస్తారు, కాల్ లీటర్ టీ ఆకు పొడి తీస్తారు, కాల్ కేజీ చక్కెర తీస్తారు. సో దాంట్లో యాలకులు ఒక ఐదు రూపాయలు కొని వాటినంతా కొట్టేసి టీ చేసుకొని వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు ఫుల్ గ్లాస్ పెట్టుకొని తాగేస్తారు. Morning section eight o'clock nine o'clock tea section అనమాట. సో వాళ్ళు మేము అసలు టిఫినే తినమండి, టీయే తాగుతాము అంటారు. ఓవరాల్గా వాళ్ళు ఆ యొక్క పాల పొట్లానికి అంటే హాఫ్ లీటర్ పాలు అన్నాను కదా, దాదాపుగా ముప్పై నాలుగు ముప్పై ఐదు రూపాయలు, టీ ఆకు పొడి ఒక ముప్పై రూపాయలు, చక్కెర ఒక పది రూపాయలు, అంటే ఆల్మోస్ట్ ఒక వంద రూపాయలకి వాళ్ళిద్దరూ టీ తాగుతున్నారనమాట. సో ఈ వంద రూపాయలు ఖర్చు పెట్టి వాళ్ళు టిఫిన్కి తీసుకొచ్చి పెట్టుకోవడం కానీ, లేదా ఇద్దరు సేరు ఒక ఇరవై రూపాయల టిఫిన్ తిన్నా అరవై రూపాయలు పక్కన పెట్టచ్చు. సో ఇలాంటి మనకు తెలియని ఖర్చులు ఏమన్నా పెడుతున్నామా అనేది ఒకసారి చూసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఫిక్స్డ్ savings అనేది కొన్ని పెట్టుకోవాలి మనము. అంటే ప్రతి నెల ఫర్ ఎగ్జాంపుల్ నేను పోస్ట్ ఆఫీస్లో ఒక పీపీఎఫ్ అకౌంట్ కడుతున్నాను. సో దానికోసం ఒక ఐదు వందలు పక్కన పెట్టాలి, కంపల్సరీ కట్టాలి. ఒక ఆర్డి ఖచ్చితంగా కట్టాలి, వందో రెండు వందలు ఫిక్స్డ్గా సేవ్ చేసి దాన్ని కట్టాలనేది ఒక ఫిక్స్డ్ savings అనేది పెట్టుకోవాలి. ఒక టెన్ పర్సెంటా ట్వంటీ పర్సెంటా థర్టీ పర్సెంట్ మన సంపాదనలో నుంచి తీసి పక్కన పెట్టుకోవడం అనమాట. నెక్స్ట్ అడిషనల్ savings దీనికి యాడ్ చేసుకోవాలి. అడిషనల్ savings ఏమొస్తాయి, ఆల్రెడీ savings పెట్టాం కదా అంటే మనం పెట్టేటువంటి ఖర్చులు, నేను ఇక్కడ టీ ఖర్చు చెప్పాను కదా, సో అట్లాంటి వాటిల్లో మనం టీ చేసుకొని తాగితే అంత అవుతుంది అనుకున్నాం అనుకోండి, షాప్కి వెళ్ళి పది రూపాయలు ఎక్కిన ఇరవై రూపాయలు టీ తాగితే రిమైనింగ్ ఎనభై రూపాయలు వాళ్ళకి మిగులుతుంది కదా. సో వాకింగ్ చేసినట్టు ఉంటుంది, టీ తాగినట్టు ఉంటుంది, వాళ్ళ గ్యాస్ ఖర్చు ఎక్స్ట్రా ఖర్చు అంతా మిగిలిపెట్టినట్టు ఉంటుంది. సో ఆ మిగిలినటువంటి అమౌంట్ని అడిషనల్ savings కింద తీసుకోవచ్చు అనమాట. సో అలా ఎలాంటి వేస్ట్ ఖర్చులు పోతున్నాయి వాటిని savings కింద పెట్టుకోవడము. కొంతమంది వీకెండ్ రెస్టారెంట్స్కి కానీ షాపింగ్స్కి కానీ వెళ్ళినప్పుడు ఒక డ్రెస్ బదులు రెండు మూడు డ్రెస్సులు కొనేస్తూ ఉంటారు. అంటే ఒకదానికోసం పోయి రెండు మూడు కొంటా ఉంటారు. ఈ యొక్క కార్డ్స్ వచ్చిన తర్వాత స్వైపింగ్ చేయడం అనేది అలవాటు అయిపోయినాక ఈఎంఐస్ నెక్స్ట్ ఇలాంటి ఆప్షన్స్ వచ్చినాక ఆన్లైన్ షాపింగ్ చేయడం కానీ ఇట్లాంటివి ఉంది, మనకి ఫోన్పేలు గూగుల్ పేలు ఉంది అంటే మనకు తెలియకుండానే అమౌంట్ ఖర్చు పెడతా ఉంటాము. ఇలాంటివి ఏదన్నా బై మిస్టేక్ మనం చేసేసాము, మనకి కొంచెం గిల్ట్ ఫీలింగ్ ఏర్పడింది, అప్పుడు మనం ఒక కాంపెన్సేషన్ కింద పెనాల్టీ కింద ఒక ఐదు వందలు వందో యాభయో పక్కన వేస్తా వచ్చామనుకోండి, ఇంకోసారి ఆ ఖర్చు పెట్టేటప్పుడు ఆలోచిస్తాం అనమాట. సో అలా వచ్చినటువంటి అమౌంట్ని అడిషనల్ savings కింద తీసి పక్కన పెట్టుకోవడం. దీంతో పాటుగా డైలీ వేజ్ savings అనమాట. మనము వెజిటబుల్సే తేనబోతాం, వాళ్ళతో కొంచెం బార్గెనింగ్ చేస్తాం, మనం కొనేటువంటి వెజిటబుల్స్ క్వాలిటీ ఉండాలా, తర్వాత వచ్చి హెల్తీగా ఉండాలా, నెక్స్ట్ మనం బార్గెనింగ్ చేసి తగ్గించుకున్నటువంటి అమౌంట్ కావచ్చు. అలాంటి వెజిటబుల్సే బార్గెన్ చేయమంటం లేదు, ప్రతి ఐటెంలో కూడా మనకి ఎక్కడ కొంచెం క్వాలిటీ బాగుండి కాస్ట్ తక్కువ వస్తుందని చూసుకొని కొనడం ఒకటైతే, ఇంకా నాన్ వెజ్ ఐటమ్స్లో కూడా బాగా భారీగా కాస్ట్ ఉంటుంది, వేరియేషన్ ఉంటుందన్నమాట. దాన్ని ప్లాన్గా ఖర్చు పెట్టడం ఒకటి. ఇలా మనకి మిగిలినటువంటి అమౌంట్ డైలీ వేజు ఒక ఇప్పుడు టీ ఖర్చే అన్నాను కదా, సో అలాంటి ఖర్చుల్లో రోజుకు ఒక పది రూపాయలు ఇరవై రూపాయలు మనిషికి ఇంత, ఒక నలుగురు ఫ్యామిలీ ఉంటే రోజుకు ఒక నలభై రూపాయలు పక్కన పెట్టడం, ఐదు మంది ఉంటే ఒక ఐదు రూపాయలు పక్కన పెట్టిన, మనిషికి ఒక పది రూపాయలు లెక్కన యాభై రూపాయలు పక్కన పెట్టినా కూడా డైలీ savings ఎక్స్ట్రా savings కింద పెట్టుకున్నాము అంటే మనం ఎంత సేవ్ చేయొచ్చు అన్నది ఒక చిన్న ఉదాహరణగా చెప్తాను, చూసేసింది. మనము money saving ప్లాన్లో భాగంగా ఫర్ ఎగ్జాంపుల్ ఒక ముప్పై రోజులు అంటే ఈరోజు డేట్ సిక్స్త్ కదా, సో ఫర్ ఎగ్జాంపుల్ ఒకటో తేదీ నుంచి తీసుకున్నాం మే మంత్కే కనుక అయితే, లేదు ఈ రోజు నుంచి తీసుకున్న నెక్స్ట్ మంత్ సిక్స్త్ మంత్ వరకు, నెక్స్ట్ మంత్ సిక్స్ వరకు ఒక థర్టీ డేస్కి ఒక ప్లాన్ అయితే చెప్తాను నేనండి. రోజుకు ఒక యాభై రూపాయలు పక్కన పెట్టాము అనుకోండి, మన డైలీ savings కావచ్చు, మన సేవింగ్స్లో భాగంగా ఉన్నటువంటి ten percent twenty percent savings కాకుండా అడిషనల్ కావచ్చు, లేదు వాటితో కూడా కలిపి రోజుకు ఒక యాభై రూపాయలు పక్కన పెడితే ముప్పై రోజులకు వచ్చి పదిహేను వందల రూపాయలు మనం సేవ్ చేసిన వాళ్ళం అవుతాం. ఈ యొక్క ప్రతి ముప్పై రోజులకు పదిహేను వందల లెక్కన సేవ్ చేస్తే వన్ ఇయర్ తిరిగే కొంది పద్దెనిమిది వేల రూపాయలు సేవ్ చేసిన వాళ్ళం అవుతాం. ఇప్పుడున్నటువంటి గోల్డ్ ప్రైస్ ప్రకారము ఒక గ్రామ్ తొమ్మిది వేలు వేసుకున్నా కూడా రెండు గ్రాముల గోల్డ్ మనకి తెలియని savings తో పక్కన పెట్టిన వాళ్ళం అవుతాం అనమాట. ఈజియెస్ట్ మెథడ్ ఇలా కాదు, నేను డైలీ వే savings లో అంత డబ్బులు పెట్టలేను, రోజుకి ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు పెట్టగలుగుతాను అంటే కూడా, సో నెలకు ఒక వెయ్యి రూపాయలు సేవ్ చేసినా మనకి పన్నెండు నెలలకి పన్నెండు వేలు అవుతుంది. రో ఇంకా లేదు ఇరవై ముప్పై రూపాయలు సేవ్ చేసినా కూడా ఆల్మోస్ట్ వాళ్ళు పన్నెండు వేల నుంచి పదహైదు వేల దాకా సేవ్ చేయగలుగుతాం అనమాట. ఈజీగా మనకు తెలియకుండా ఆడుతా పాడుతా ప్రతి ఒక్కరు లైఫ్ బిగినర్స్ కావచ్చు, స్టూడెంట్స్ కావచ్చు, ఎవరైనా మనీని అయితే తీసి పక్కన పెట్టుకోవచ్చు. వాళ్ళ investment కావాలా, లేదు ఎమర్జెన్సీ ఫండ్ కింద పెట్టుకోవాలా, నాకు ఏదన్నా అవసరం వచ్చింది, అత్యవసరం వచ్చింది. ఫర్ ఎగ్జాంపుల్ రీసెంట్గా మాకు తెలిసిన వాళ్ళు వాళ్ళంతా బాగానే ఉంది, బిందాస్గా అన్నీ అటు కట్టింగ్స్ అంతా పోతా ఉంది. సడన్గా వాళ్ళ వెహికల్ ఏదో ట్రబుల్ ఇచ్చింది, దానికి అమౌంట్ కావాల్సి వచ్చిందనమాట. ఒక ఎక్కువ అమౌంట్ కూడా కాదు, ఒక ఐదారు వేలు లోపలే కావాల్సి వస్తే అడ్జస్ట్మెంట్ అవ్వకుండా అడిగారు. సో ఇలాంటి ఎమర్జెన్సీ పరిస్థితుల్లో మనం ఏం చేయాలా అండ్ దానికోసము మనం ఇలా సేవ్ చేసి పెట్టుకోవాలన్నమాట. మినిమము మన ఇన్కంలో నుంచి మన నెల నెల వచ్చేటువంటి ఆదాయానికి మూడు నుంచి ఆరు నెలలకు సరిపోయేంత ఎమర్జెన్సీ ఫండ్ మనం ఎప్పుడైతే సేవ్ చేసి సేవింగ్ అకౌంట్లో కానీ, లేదా అమౌంట్ని దాక్కుండా ఒక దగ్గర పెట్టడం కానీ, దాని రూపంలో ఒక గోల్డ్ రూపంలో తీసి పెట్టడం కానీ, ఎమర్జెన్సీ ఫండ్గా మనం ఎప్పుడైతే జనరేట్ చేసుకుంటామో మనకి అత్యవసరం వచ్చినప్పుడు ఇలా ఒకరి దగ్గర చేయి చాపాల్సిన అవసరం అయితే రాదండి. ఖచ్చితంగా లైఫ్ ఎవరైతే స్టార్ట్ చేస్తున్నారో, లేదా ఇంతవరకు మాకు savings లేవు అనుకునే వాళ్ళు కూడా ఎంతో కొంత ఎమర్జెన్సీ ఫండ్ కింద పక్కన పెట్టుకోండి. లేదంటే అద్దెకి వడ్డీలు కట్టి అప్పులు తీర్చలేక వడ్డీలు వడ్డీలు కట్టుకుంటే లైఫ్ అయితే చాలా దారుణంగా అయిపోతుంది అనమాట. సో అంతలో కొంత పదో ఇరవై రూపాయలైనా savings పెడితే ఒక రోజుకి మనకి పది రూపాయలు ఇరవై రూపాయలు అనిపించవచ్చు, కానీ నెలకొచ్చి పది రూపాయలు ఇరవై రూపాయలు పెట్టినా కూడా నెలకు ఒక వెయ్యి రూపాయలు అవ్వచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ యాభై రూపాయలు పెట్టినా నెలకు ఒక పదిహేను వందలు, సంవత్సరానికి పద్దెనిమిది వేలు. అదే ఐదు సంవత్సరాలు అయితే మనకి ఆల్మోస్ట్ ఒక డెబ్బై రెండు వేల నుంచి ఎనభై వేల చిల్లర దాకా కూడా అవుతుందన్నమాట. సో మనం ఐదు సంవత్సరాలు తెలియకుండా యాభై రూపాయలు పక్కన వేయడం వల్ల దాదాపు దాదాపు లక్ష రూపాయల చేతిలో ఉంటుంది. సో ఇది ఒక అవసరానికో లేదా అత్యవసరానికో మనం ఇంకేదైనా కొనాలన్నా ఎక్కడైనా సేవింగ్ చేయాలన్నా పెట్టుకోవచ్చు అనమాట. ఇట్లా కాదు, ఇవి వచ్చినటువంటి డబ్బుల్ని savings లో కాదు నేను investment చేయాలా, నేను ఎంత తక్కువ ఇన్కమ్ అయినా ఒక వంద రూపాయల డబ్బులు నేను ఇన్వెస్ట్ చేయాలనుకునే వాళ్ళు మంచి ఆర్డీ స్కీమ్ చూసి కట్టుకోండి, లేదా గోల్డ్ చిట్టు వేసుకోండి. ఈ రెండిట్లో పెట్టేటువంటి పెట్టుబడి ఆర్డీ వచ్చి ఒక ఫైవ్ ఇయర్స్లో మనకి అమౌంట్ రూపంలో విత్ ఇంట్రెస్ట్తో సిక్స్ పాయింట్ సెవెన్ పర్సెంట్ వడ్డీతో మనకి రిటర్న్ వస్తుంది. అదే గోల్డ్ చిట్టు కనుకైతే ప్రతి లెవెన్ మంత్స్కి వన్స్ ఒక గోల్డ్ ఆర్నమెంట్ కొన్ని పక్కన పెట్టుకోవచ్చు వితౌట్ విఏ మేకింగ్ అనమాట. సో మనకి గోల్డ్ చిట్ టైప్ని పట్టించి మనకి గోల్డ్ అక్యుములేట్ అయ్యేదా, money అక్యుములేట్ అయ్యేదా అనే దాన్ని పట్టించి మనమైతే ఈ యొక్క చిట్టునైతే ఇన్వెస్ట్ చేసి గోల్డ్గా కావచ్చు లేదా మనీగా కావచ్చు, మన యొక్క investment డ్యూరేషన్ పట్టించి మనం ప్లాన్ చేసుకోవచ్చు. ఈవెన్ వంద రూపాయల నుంచి అయినా ఆర్డీ కట్టుకోవచ్చు అండి, ఒక ఐదు వందల నుంచి అయినా గోల్డ్ చిట్ కట్టుకోవచ్చు. ప్లాన్ చేసుకోండి, investment చేయడానికైతే ట్రై చేయండి అనమాట. నెక్స్ట్.
అట్లా కాదు, నేను నెల నెల కాదు, నాకు నెల నెల వచ్చేటువంటి డబ్బుల్ని నేను సేవ్ చేసుకొని గోల్డ్ కాయిన్స్ రూపంలో కొనుక్కుంటా. investment పర్పస్ కదా, నాకు కాయిన్సే కావాలనుకుంటే హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ నుంచి మన దగ్గర కాయిన్స్ ఉంది. థౌజండ్ రూపీస్ మనం ఎత్తుకెళ్ళామనుకోండి, హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ గోల్డ్ కాయిన్తో విత్ రెండు మూడు సిల్వర్ కాయిన్స్తో మనం ఇంటికి రావచ్చు అనమాట. సో గోల్డ్ ప్రైస్ పెరుగుతూ ఉండి తగ్గుతూ ఉండి ఎప్పుడైతే గోల్డ్ కాయిన్స్ investment చేస్తామో మనకి ఎప్పుడైనా ఎమర్జెన్సీ వచ్చింది కాయిన్స్ తీసుకెళ్ళి సేల్ చేసి అమౌంట్గా మార్చుకోవచ్చు అనమాట. సో ఇలా కూడా ప్లాన్ చేసుకోవచ్చు మనకు రెగ్యులర్ ఇన్కమ్ లేదు అనుకునే వాళ్ళు అనమాట. నెక్స్ట్ లాంగ్ టర్మ్లో నాకు మంచి అమౌంట్ రావాలా, మా పిల్లల హైయర్ ఎడ్యుకేషన్ కోసం కావచ్చు, లేదా ఒక మంచి ఇల్లు స్థలము పొలము కొనుక్కోవాలా, లేదా మాకు స్థలం ఉంది ఇల్లు కట్టుకోవాలా, మేము ఇన్నేళ్ళ తర్వాత ఇల్లు కట్టుకోవాలనుకునే వాళ్ళు కూడా long term investment safe and secure మంచి ఇంట్రెస్ట్ వచ్చేటువంటి ఆడపిల్లలు కనుక్కుంటే ఎస్ఎస్ఏ సుకన్య సమృద్ధి యోజన, లేదా మగపిల్లలు ఉన్నారు, లేదా నాకు మా అంటే మా ఫ్యామిలీ మెంబర్స్ కావాలి, నాకు వైఫ్ అండ్ హస్బెండ్కి ఇట్లా కావాలా అనుకునే వాళ్ళు పీపీఎఫ్ అనేది the best option, safe and secure post ఆఫీస్లో ఉండేటువంటి స్కీమ్స్ అనమాట. కొంచెం నాలెడ్జ్ ఉంది అంటే మ్యూచువల్ ఫండ్స్ కావచ్చు, గోల్డ్ ఈటీఎఫ్స్ కావచ్చు, లేదా షేర్ మార్కెట్స్లో కూడా పెట్టుకోవచ్చు. మాకు అంత నాలెడ్జ్ లేదు, మేము అంత ఇన్కమ్ సోర్సెస్ కలిగి ఉండలేదు అంటే సేఫ్ అండ్ సెక్యూర్ పీపీఎఫ్ కావచ్చు, ఎస్ఎస్ఏ కావచ్చు, ఇంకా మంత్లీ ఇన్కమ్ స్కీమ్స్ కానీ నెంబర్ ఆఫ్ స్కీమ్స్ అయితే ఉంది. ఇంకొక వీడియోలో షేర్ చేస్తాను, చూసేసేయండి. లేదు మాకు మాకు సెక్యూరిటీ ఉండాలా అంటే మా ఫ్యామిలీకి భరోసా ఉండాలి, మేము ఉన్నా లేకుండా అనుకుంటే టర్మ్ ఇన్సూరెన్స్ పాలసీస్ గవర్నమెంట్ ఇచ్చేటువంటి పాలసీస్ కావచ్చు, లేదా మన యొక్క బడ్జెట్ని బట్టించి టర్మ్ ఇన్సూరెన్స్ పాలసీ కానీ హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీస్ కానీ మస్ట్ అండ్ షుడ్గా తీసుకోవడం ఒకటి. నెక్స్ట్ పోస్ట్ ఆఫీస్లో అందించేటువంటి పిఎల్ఐ కావచ్చు, విలేజెస్ వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఆర్పిఎల్ఐ లాంటి మంచి స్కీమ్స్ ఇన్సూరెన్స్ ఇస్తుంది, మనకి రిటర్న్స్ ఇస్తూ ఉంది. నెక్స్ట్ అమౌంట్, నెక్స్ట్ ఏదైనా మనకి అమౌంట్ ఎమర్జెన్సీ అంటే ఇంట్రెస్ట్ రూపంలో మనకే ఇవ్వడము, ఇట్లాంటి స్కీమ్స్ కూడా ఉందన్నమాట. సో మనం పెట్టేటువంటి ఈరోజు దాచిపెట్టేటువంటి యాభై రూపాయలతో ఎన్ని రకాలుగా సేవ్ చేయొచ్చు, ఎవరికి ఏది సూటబుల్ దాన్ని ప్లాన్ చేసుకుని అయితే చేయండి. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారు కదా. ఈ మంత్కి మనీ సేవింగ్లో మీకు బడ్జెట్ ప్లాన్ నచ్చినట్లయితే ప్లీజ్ ఫాలో అవుతారు కదా. ఓకే అండి, బాయ్, సీ you, నమస్తే.